హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా వినాయక చతుర్థి శుభాకాంక్షలు. ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాలండి, కానీ చాలా లేటుగా అప్డేట్ చేస్తున్నాను. మనం బాగుంటేనే కదండి ఏ పనైనా చేయగలము. అయితే కొన్ని కారణాల వల్ల నేను వీడియోస్ డైలీ పోస్ట్ చేయలేకపోతున్నాను. కానీ కంపల్సరిగా పండగ వచ్చింది అంటే చాలా యాక్టివ్గా ఇంట్లో పనంతా చేసుకొని, పండగ ఎన్ని ఇబ్బందులున్నా పండగ మాత్రం మిస్ చేయం కదా. ఎవరైనా అంతే అండి, పండగ పూటైనా మంచిగా సరదాగా ఉండాలనుకుంటాం కదా. సో నేను కూడా అంతే. కానీ పండగ రోజే నాకు బాగా హెల్త్ రివర్స్ అయిందనమాట. అసలు కనీసం లేచి ఈ పూజ చేసుకునే పరిస్థితి కూడా కాదు. కానీ అంతకు ముందు రోజు వరకు కూడా ఇంట్లో పనులన్నీ చేసుకొని, మీకు తెలిసిందే పండగ అంటే దాదాపు ఇంటి పనులు, పండగ పనులు మొత్తం కూడా ఒక రోజు ముందుగానే చేసుకుంటాం కదా. అలాగే నేను కూడా చేసుకున్నాను. అయితే ఇంకా అంతకుముందు 10 డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, వర్షాల వల్ల ఏమో కానీ హెల్త్ ఇష్యూస్ బాగా ఎక్కువైపోయాయండి. అయితే ఇంకా పండగ రోజు వర్షం పడదలే అనుకున్నాం, కానీ ఆ రోజు కూడా వర్షం పడింది. కానీ ఆ రోజు ఇంకా బాగా సఫర్ అయిపోయానన్నమాట. లేచి కనీసం పూజ కూడా చేసుకోలేని పరిస్థితి. ఇంకా అంతకుముందే నేను చెప్పాను, ఎలాగైనా పండగ చేసుకోవాలని చెప్పేసి మా హస్బెండ్తో దేవుని బొమ్మ, అలాగే పూలు, పండ్లు, ఇంకా కావాల్సిన అన్ని పత్రిక అన్నీ ఉంటాయి కదండి, అన్నీ తెమ్మని చెప్తే తీసుకొచ్చారనమాట. అవన్నీ కూడా ఉన్నాయి. కానీ నేనైతే లేచే పరిస్థితి కాదు. కానీ లైఫ్లో ఫస్ట్ టైం అనమాట పండగ చేసుకోవాలనే ఇష్టం ఉన్నా కూడా చేసుకోలేని పరిస్థితి. అంటే ఒక్కొక్కసారి ఏంటంటే హెల్త్ బాగున్నా కూడా చేసుకోలేరు కొంతమంది, అది వేరే సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. కానీ ఈరోజు ఏంటంటే చేసుకోవాలని ఆతృత అన్నీ ఉన్నా కూడా అల్లుడు నోట్లో శని అనే సామెత నాకు పర్ఫెక్ట్గా గుర్తొచ్చిందండి. ఎందుకు అంటే అసలు అన్నీ తెప్పించాను, నా హెల్త్ సహకరించలేదు, ఎందుకు ఇలా చేశావు అని ఒక్క నిమిషం చాలా పెయిన్ఫుల్గా బాధపడ్డాను. కానీ మనం చేసే ప్రతి ఒక్క పనిలోనే కాదు, ఆలోచన విధానంలో కూడా మనం పాజిటివ్గా ఆలోచిస్తే మన మైండ్, లైఫ్ పీస్ఫుల్గా ఉంటుందని నేను గ్రహించాను. అందుకోసమే అనిపించింది మా పిల్లలతో పూజ చేయించుకోవాలని అనుకున్నాడేమో దేవుడు, అందుకే నాకు ఇలా హెల్త్ డ్యామేజ్ అయింది అని అనుకున్నాను. ఎందుకంటే అన్ని తీసుకొచ్చారు కదా, కాకపోతే నైవేద్యాలే మాత్రమే వండలేదు, వాళ్ళకి రావు కదా. నేను చెప్పాను మీకు ఎలా వస్తే అలా మీరు మొత్తం కూడా పెట్టేసేసి పూజ చేసుకోండి అని చెప్పాను. వాళ్ళకి మా హస్బెండ్ హెల్ప్ఫుల్గా ఉన్నారు, కానీ మా హస్బెండ్ అన్నీ చేయలేదు, కొన్ని కొన్ని మాత్రమే. మా పిల్లలే ఇంకా ఓన్గా, అంటే ఇంతవరకు వాళ్ళకి ఓన్గా పూజ చేసుకోవడం అనేది తెలియదు అనమాట. కానీ ఇప్పుడు చేశారు, నాకు అనిపించింది ఇంకా ముందు ముందు కూడా వాళ్ళే ఓన్గా చేయగలుగుతారు పూజ అని అనిపించింది. ఆ నిమిషం నాకు పీస్ఫుల్ అనిపించింది. అంటే నా హెల్త్ పాడైంది, పూజ చేసుకోలేకపోయాను పండగ పూట అనేది మనసులో ఉన్నా కూడా జస్ట్ నేను నార్మల్గా మీకు తోచినట్టుగా అలంకరణ చేసి పూజ చేసుకోండి అని చెప్పాను. ఒక పాలవెల్లి మాత్రమే కట్టలేదు, కానీ అన్ని కాయలతో సహా దేవుడి దగ్గర పెట్టేసి పూజ అయితే చేశారు. సో ఇంకా నాకు అనిపించింది దేవుడి దగ్గర పట్టిక అరటిపళ్ళు పెట్టారు, కానీ మనం విగ్రహం పెట్టుకుంటే నైవేద్యం పెట్టాలి అనేది నేను విన్నాను. ఇంకా నాకు కొంచెం ఒక్క నిమిషం పీస్ఫుల్ అనిపించింది, పిల్లలతో పూజ చేయించుకోవాలి అనుకున్నారేమో అనేసి. ఇంకా మా పిల్లలు వాళ్ళ బుక్స్కి ఓం శ్రీ అనేది పసుపు కుంకుమతో రాస్తూ ఉన్నారు. ఈలోపు నేను తలను స్నానం చేసి వచ్చి సేమియా పొంగలి ఫాస్ట్గా చేసేసి దేవుని దగ్గర నైవేద్యం పెట్టేసి టెంకాయ కొట్టి ఆరగింపు అయితే ఇచ్చేసి సింపుల్గా ఇంట్లో పూజ ఫినిష్ చేసేసాం. కానీ అంతకంటే ముందే మా పిల్లలు దేవుని బుక్ కూడా చదవాలి కదా మమ్మీ అని చెప్పేసి చదివారు. మీకు తెలుసు పూజా పుస్తకంలో కొన్ని కొన్ని పదాలు మనకే నోరు తిరగవు, అలాంటిది చిన్నపిల్లలకి ఎలా తిరుగుతాయి? అయినా కూడా వాళ్ళకి వచ్చి రానట్టుగా మొత్తం బుక్ కంప్లీట్ చేయలేకపోయినా కొన్ని కొన్ని మిస్ చేసినా మొత్తానికి ఫుల్ఫిల్ చేసేసారు. ఇంకా లాస్ట్లో వినాయకుని కథ కంప్లీట్ చేయాలని చెప్పేసి నేను వినాయకుని కథ కూడా చదివేసి వాళ్ళకి వినిపించాను. ఆ తర్వాత ఇంకా అందరం కలిసి, అంటే అందరం అంటే మా పిల్లల్ని ముందు పంపించేసి నేను ఇంట్లో పూజ కంప్లీట్ చేసేసాను. ఎందుకు అంటే మా బజార్లో పెద్ద వినాయకుడిని ప్రతి సంవత్సరం పెడుతూ ఉంటారండి, కానీ అక్కడే ఒక 4 అడుగుల దూరంలో చిన్న వినాయకుడిని ఈ సంవత్సరం కొత్తగా పెట్టారు. చిన్న వినాయకుడు అంటే చిన్నపిల్లలందరూ మనీ కలెక్ట్ చేసేసుకొని ఓన్గా ఒక విగ్రహం తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. కానీ ఎవరైతే అమౌంట్ కలెక్ట్ చేసి తీసుకొని పెట్టారో వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేశారు కదా, వాళ్ళందరూ వచ్చేసి పేరెంట్స్ని పిల్లల్ని పిలిచారనమాట టెంకాయ కొట్టడానికి. కానీ నాకు హెల్త్ సహకరించట్లేదు, సో మా హస్బెండ్ పిల్లల్ని పంపించారనమాట. నేను కూడా పూజ దగ్గర కూర్చోమని పంపించేసి తర్వాత పూజ కంప్లీట్ చేసుకొని నేను కూడా వెళ్ళానండి చూద్దాము గణపయ్యనని. ఇదేనండి చిన్నపిల్లలందరూ కలిసి పెట్టుకున్న బొజ్జ గణపయ్య అనమాట. చాలా ముద్దుగా కనిపించింది నాకైతే, ఎందుకంటే ఇంత చిన్న పిల్లల్లో ఈ థాట్ వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. పర్యావరణాన్ని పరిరక్షించాలని చిన్న వయసు నుంచే తాపత్రయపడుతూ మట్టి గణపయ్యని తీసుకొచ్చి పెట్టారనమాట. కానీ వచ్చిన పేరెంట్స్ పిల్లలతో, అంటే ఓన్లీ పిల్లలతోనే టెంకాయ అయితే కొట్టించారు. పేరెంట్స్ ఎవరు రాలేదండి, ఎందుకంటే ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు కదా, హడావుడిలో రాలేదనమాట. కానీ చూడటానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదాలు అయితే ఇచ్చారు. చిన్న వినాయకుడి దగ్గర కూడా ప్రసాదాలు ఆ రోజు చేశారనమాట, 5 రకాలు. అయితే ఈ చిన్న వినాయకుని కూడా ఈ పెద్ద వినాయకునితో పాటే ఊరేగింపులో ఉంచేసి నిమజ్జనం చేస్తారనమాట. అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ వినాయకులన్నీ కూడా మేము ప్రతిరోజు ఏదో ఒక పని మీద బయటికి వెళ్తూ వస్తూ ఉన్నప్పుడు దారిలో పెడుతూ ఉంటారు కదండి. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి బజారుకి పెడుతున్నారనమాట వినాయకుల్ని. సో ఈ వినాయకుల్ని చూసి చాలా కన్నుల పండగగా అనిపించి వెళ్ళిన దగ్గరల్లా నమస్కారం చేసుకొని పిల్లలతో చిన్న చిన్న క్లిప్పింగ్స్, ఫొటోస్ అయితే తీసుకున్నానండి. సో ఎందుకంటే ఈ 9 రోజులు వినాయకుడు చాలా రకరకాల అవతారాలతో, అంటే అవతారాలు అంటే ఆకారాలతో వినాయకులను తయారు చేసి మన మధ్య ఉంచిన వాళ్ళందరికీ కూడా పాదాభివందనం. ఎందుకంటే ప్రతి సంవత్సరం చాలా చాలా డెవలప్ అవుతుందండి. ఈ సంవత్సరం ఈ విధంగా మనం వినాయకుడిని తయారు చేసాము. నెక్స్ట్ ఇయర్ ఇంకొక వినాయకుడిని తయారు చేయాలి, ఇంకొక డిజైన్లో మనం అలంకరణ చేసుకోవాలి అనే థాట్ వచ్చినందుకు చాలా చాలా ప్రతి ఒక్కరి మైండ్ సెట్కి చాలా మనస్ఫూర్తిగా పాదాభివందనాలండి. ముందు ఈ ఆర్కిటెక్చర్ అంటే ఈ తయారీ విధానం ఉంది కదా, దానికి నాకు చాలా ముద్దొస్తుంది. చూశారు కదండి ఎంత బాగున్నాడో వినాయకుడు. అయితే ఇంకా ప్రత్యేకంగా వినాయకుడిని చూడటానికి వెళ్తూ ఉంటే ఇంకా రకరకాల వినాయకులు కనిపిస్తారండి. కానీ అలా వెళ్ళే అంత ఓపిక, శక్తి లేదనమాట నాకు. లేకుంటే చక్కగా పిల్లల్ని తీసుకొని సరదాగా వెళ్ళాలని అనిపిస్తూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ సంవత్సరం చాలా చాలా పెయిన్ఫుల్తో మా ఇంట్లో వినాయకుని పూజ చేసుకోలేను అనుకుంటూనే మా పిల్లల దయ వల్ల ఈ పూజ అయితే చేసుకోగలిగినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మన ఆరోగ్యం బాగుంటేనే కదా ఎన్ని ప్రసాదాలైనా మనం తయారు చేసి దేవుని దగ్గర పెట్టగలుగుతాము. సో ముందు ముందు కూడా ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆ దేవుణ్ణి ఇంట్లో పెట్టుకొని రకరకాల నైవేద్యాలతో పూజించగలిగే శక్తి నాతో పాటు ప్రతి ఒక్కరికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి మన ఇంట్లో ఏదైనా చెడు జరిగినప్పుడు మన లైఫ్ ఇంతటితో అయిపోయింది అనుకునే బదులు దాని వెనక జరగబోయే మంచిని ఆలోచిస్తేనే మన లైఫ్ ముందుకు వెళ్ళగలుగుతుంది. సో నాతో పాటు మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. Thanks for watching.